ముప్పై లక్షలు వదిలేస్తారు.
ఇక ఇవన్నీ వదిలేయండి.
ముప్పై లక్షలు వదిలేస్తారు.
ఎలా వెళ్తే వంకాయపాలెం రోడ్డు, ఎలా వెళ్తే వంకాయపాలెం రోడ్డు, ఇలా వెళ్ళిపోతుంది.
ఒకసారి మన ఏదో ముక్కు చూపించారు కదా, మెహర్ ఉంది అది ఉందా?
ఇది ఎక్కడిది?
అదే గుడి పక్కన
అమ్మే
మెహరా
అదే ఆ పన్నెండు సెంట్లు మొక్క అది అమ్మలేదు.
రాడు ఈ రోడ్డు దాకా.
ఆ కోడ అంటారు.
ఇది వంకాయలపాలెం వెళ్ళే రూట్ అండి. ఇది మీకు దక్షిణం నాలుగు సెంట్లు. సెంట్ వచ్చి మనకి మొత్తం నాలుగు సెంట్లు కలిసి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. దక్షిణ పేసి సిమెంట్ రోడ్డు, ఇళ్ళ మధ్యలో చూస్తున్నారు చుట్టూ ఇల్లు. ఇలా వెళ్ళి రైట్ సైడ్ తిరిగితే వంకాయలపాలెం, ఇలా వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగిన అలాగా మాలపేట నుంచి వంకాయలపాలెం వెళ్తాం. చూస్తారు కదా, మంచి బిట్టు సైటు చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది మనకి. ఇదిగో ఇది పూర్తి చేసిన బిట్టు, మొత్తం నాలుగు సెంట్లు. ఈ నాలుగు సెంట్లు మనకి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు. కానీ తర్వాత అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇదిగో వెనకాల బిల్డింగులు, ఎదర బిల్డింగులు, ఈ చుట్టూ బిల్డింగులు.